శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. రావణాసురుడు తెల్లవారుజామున 3, 3:30 సమయంలో తూలుతూ తూగుతూ మద్యం మత్తులో సీతామాత ఉన్న అశోకవనానికి చేరుకోగానే వాడి రాకని గమనించారు ఇద్దరు. ఒకరు హనుమంతుడు, ఒకరు సీతామాత. హనుమంతుడు నిద్రమత్తులో ఈ రావణాసురుని చూశాను, వెలుతురులో ఉన్నప్పుడు మేలుకొనున్నప్పుడు ఎలా ఉంటాడో చూడాలి అనేసి ఆ దిమిటీల కాంతిలో నుంచి చూడగానే నల్లటి ఒక మినప రాసులా కనిపించాడు రావణాసురుడు. వాడి వెనక స్త్రీలందరూ వస్త్రాలు సరిగ్గా లేకపోయినా రావణాసురుడు వెనక తూలుతూ తూగుతూ వాళ్ళు మద్యం సేవించడం వల్ల అలాగే నడుస్తూ వస్తూ ఉండగా అది చూసిన హనుమంతుడు తల తిప్పుకోగానే ఇటుపక్క రెండో మనిషి అయిన సీతామాత వాడి రాకని గమనించగానే తుఫాను జాడికి వణికిపోయిన అరటి చెట్టుకు మళ్ళీ తను ఇటువైపుగా తిరిగేసి తన శరీరాన్ని కప్పుకుంటూ వాడు వచ్చిన దానికి ఇబ్బంది పడుతూ ఉండడాన్ని గమనించిన రావణాసురుడు, సుందరి, నీవు నన్ను చూసి సిగ్గుపడనే కూడదు, ఎందుకనంటే నేను అందగాడిని, నీవు అందగత్తివి, మనిద్దరం కలిసి క్రీడించాలే తప్ప నీవు నన్ను చూసి సిగ్గుపడబాకు అని చెప్పి ఆమెతో పలు పలు విధాలుగా చెత్త చెత్త మాటని మాట్లాడుతూ రాముని దూషించాడు. తండ్రి విడిచిపెట్టంగా, తండ్రి తరిమేయంగా ఈ అరణ్యంలో వచ్చి బ్రతుకుతున్నాడు మానవుడు, అల్పుడు, వాడిని నమ్ముకుంటే నీకేమొస్తుంది, నాకు గనుక భార్య అయ్యావంటే ఈ రాక్షస స్త్రీలందరికీ నువ్వు రానివైతావు, నువ్వు రాణిలా బ్రతుకుతావు అని చెప్పి పలు పలు విధాలుగా ఆమెతో మాట్లాడుతూ ఉండగా ఈ కుక్క ఎంతకీ వెళ్ళదు, దీనికి సమాధానం చెప్పాలి, కానీ సమాధానం చెప్పడం తనకి ఇష్టం లేదు అని సీతామాత ఒక దర్భను తీసి వాళ్ళిద్దరి మధ్యన ఒక కట్టంలాగా, ఇంగ్లీష్లో మనకు చెప్పాల్సిన భాషలో చెప్పాలంటే ఒకలాగా మధ్యలో పెట్టి తల ఇటు వైపుగా తిప్పి, రే నీ రాజ్యంలో మంచి వాళ్ళు లేరా, నీకు మంచి చెప్పేవాళ్ళు లేరా, చెప్పినా నువ్వు వినవా అంటూ 3 ప్రశ్నలు అడిగి, నువ్వు రాముడి చేతిలో చనిపోయిన 14,000 మంది ఖరదూషణాదులను అడిగి చూడు రాముడు ప్రతాపం ఎటువంటిదో, నువ్వు నిజంగా ప్రతాపవంతుడివైతే నా భర్త ఉండంగా, నా మరిది ఉండంగా నువ్వు నన్ను తీసుకొచ్చి ఉంటే అప్పుడు నువ్వు ప్రతాపవంతుడు అయి ఉంటావురా, వాళ్ళ ఇద్దరిని మాయ చేత బయటికి పంపించి నన్ను అపహరించి తీసుకొచ్చావు మ్లేచ్చుడా, నల్ల ముసలి నక్క అని చెప్పి బాగా తిడతా ఉంటది. అయినా కూడా రావణాసురుడు ఆమెను ఏమి అనలేకపోతాడు. కారణం ఏమిటంటే సీతామాత మీద ఉన్న వ్యామోహం వలన, స్త్రీ వల్ల నీ మీద నాకున్న వ్యామోహం వలన నిన్ను నేనేమి అనలేకున్నాను సీత, దయచేసి నన్ను అర్థం చేసుకున్నాలో ఉన్న వ్యామోహాన్ని అర్థం చేసుకో, అందమైన పాయసం కళ్ళ ముందు కనిపించిన తాగలేని దౌర్భాగ్యుల్లాగా నేనున్నాను అనేసి అంటుంటే ఆ మాటలన్నీ విన్న ధాన్యమాలిని అనే ఒక స్త్రీ ఆయన దగ్గరికి వచ్చి, నిన్ను ఇష్టపడే స్త్రీ దగ్గరికే నువ్వు రావాలి రావణ, నువ్వంటే ఇష్టపడని ఈ స్త్రీ దగ్గరికి ఎందుకు, ఈమె ముఖంలో అసలు కలే లేదు, ఈమె చాలా భ్రష్టు పట్టిపోయింది, ఈమెతో మనకేం పని అని అంటూ ఉండగా ఆయన ఒక పెద్ద పెట్టున నవ్వి వెళ్ళిపోయాడు. ఆ ధాన్యమాలిని చూసిన హనుమంతుడు ఇలా అనుకున్నాడు, ఈమెను చూసి నేను మండోదరి అనుకున్నాను, కాదు కాదా అంటే మొదట నేను ఈమెను చూసి సీత అనుకున్నాను, కాదు మండోదరి అనుకున్నాను, కాదు ఇప్పుడు ఈమె ధాన్యమాలిని అంటే రావణాసురుడు చివరి భార్య, తెలియదు కదా అనేసి అనుకున్నాడు. అంటే హనుమంతుడు కూడా పొరపాటు చేస్తారా, పొరపాటు పడతాడా అనేసి అంటే హనుమంతుడు నిత్య బ్రహ్మచారి, ఆయన స్త్రీలను ఎప్పుడూ తేదెపాకంగా చూడలేదు, అదే పనిగా తేరి చూడాల్సిన అవసరం ఆయనకి రాలేదు, అందువల్లనే ఆయన అలా అనుకుంటాడు. దాన్ని పక్కన పెట్టేస్తే రావణాసురుడు రాక్షసుల వైపు చూస్తూ ఎలాగైనా సీతని నాకు భార్యను చేయండి, భయపెట్టేస్తారో భయపెడతారో బాధ పెడతారో ఇంకేం చేస్తారో మీ ఇష్టము, ఎలాగైనా సీత నాకు భార్య కావాలి అనగానే ఆయన అట్లా వెళ్ళగానే రాజు ఆజ్ఞ ఉంటే కుక్క కూడా మొరుగుతుంది అనేసి అట్లా వెళ్ళిన వెంటనే సీత దగ్గరికి వచ్చేసి ఈ రాక్షసులందరూ ఆమెను చాలా ఇబ్బంది పెడతారు, చాలా చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు, రాముడిని తిడతారు, మళ్ళీ తినేస్తాను, చంపేస్తాను, నీ మీద పడి కొరికేస్తాను అనేసి భలే ఇబ్బంది పెడతారు ఆమెని. అయినప్పటికీ ఆమె ఒకే మాట అంటది, వీలైతే నన్ను చంపుకు తినేసేయండి, ఈ శరీరం రాముడికి మాత్రమే చెందినది, ఇంకెవరికి చెందినది కాదు అంటూ చాలా కఠినంగా మాట్లాడుతుంది. ఆ మాటలన్నీ వింటూ ఎంతో బాధపడుతున్న హనుమంతుడు కిందకు దుక్కి వీళ్ళందరినీ చంపేయాలనున్నా కూడాను అవకాశం లేకుండా మధ్యలో దూరకూడదని తెలివైన వాడు కాబట్టి మౌనం వహి. ఈ గందరగోళం అంటూ వింటూ నిద్ర లేచింది త్రిజట అనే ఒక రాక్షస స్త్రీ. అక్కడికి వచ్చి ఈ రాక్షసులందరినీ తిట్టి, నాకు ఇప్పుడే ఒక కల వచ్చింది, ఆ కలలో రాముడు సీతామాత ఇద్దరు తెల్లటి వస్త్రాలు కట్టుకొని తెల్లటి పల్లకీలో తెల్లటి హంసలు పూంచిన పల్లకీలో ఎగిరి వెళ్తుండగా నా కల్లోకి వచ్చింది కాబట్టి ఈ కల ఖచ్చితంగా 3 నెలల కంటే నెరవేరుతుంది, తెల్లటి హంసలు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి జయమే కలుగుతుంది అని చెప్పి, అలాగే రావణాసురుడిని మెడకి ఒక తాడు కట్టి నల్లటి స్త్రీ ఆయన పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతా ఉంది దక్షిణ దిక్కుగాను. అలాగే మన రాక్షసులు చాలా మందిని ఇలాగే తీసుకెళ్ళిపోతూ ఉన్నట్టు రాక్షసులు నా కల్లోకి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా లంకకి నాశనం తప్పదు, సీతాలం మాత్రమే దూరం ఉంటుంది, తర్వాత సీతామాత ఖచ్చితంగా రాముడితో కలిసి వెళ్ళిపోతుంది. జగన్మాత ఆదిపరాశక్తి అయిన అమ్మవారి కాళ్ళు పట్టుకున్నారంటే ఉత్తరోత్తరాలు మీకు ఎంతో ఉపయోగం జరుగుతుంది, లేకపోతే మీరందరూ చచ్చిపోతారు అని చెప్పగానే త్రిజట మాటలు విన్న స్త్రీలందరూ భయంతో కొంచెం వెనకడుగు వేయగానే ఒక్క రాక్షసుడు మాత్రమే మంచిగా రాజయ్యాడు. ఆ రాక్షసుడు మన రాక్షసులందరిలో కల ఉత్తముడు విభీషణుడు మాత్రమే రాజైనట్టు నా కల్లో వచ్చింది, మిగతా అందరు చనిపోయినట్టు నా కల్లోకి వచ్చింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించగానే అప్పుడే సీతామాతకి ఎడమ కన్ను ఎడమ భుజము అదురుతూ ఉండంగా శుభసూచకనాలు ఎదురవుతున్నాయి ఆమెకి అని చెప్పగానే ఆమె కూడా కొంచెం సేపు ఊరట కలిగేలాగా ఆ మాటలన్నీ విని సంతోషపడుతూ ఉండగా ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. హనుమంతుడు ఇప్పుడు వచ్చి ఆమెతో మాట్లాడాలంటే ఒక ప్రక్రియ ఉండాలి. హుటాహుటిన ఆమె దగ్గరికి వచ్చేస్తే ఆమె భయపడిపోతుంది, ఎందుకంటే ఇప్పుడే చాలా బేల అయిపోయింది, చాలా భయపడిపోయింది కాబట్టి చాలా తెలివిగా మాట్లాడాలి. కాబట్టి హనుమంతుడు ఆమె దగ్గరికి రావడానికి బాగా ఆలోచించి ఒక చిన్న మాట అని చెప్దాము, నేనే రామదూతని అని డైరెక్ట్గా చెప్దాము అనేసి అంటే అలా చెప్తే ఆమె నమ్మకపోవచ్చు, ఎందుకంటే మాయావి అయిన రాక్షసుడు ఇలాంటి చాలా ప్రయోగాలు చేస్తున్నాడు కాబట్టి భయపడుతుంది ఆమె అని ఆలోచించిన హనుమంతుడు క్లుప్తంగా రామాయణాన్ని వివరిస్తూ సీతామాతని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత సుగ్రీవుడు అనే ఒకరితో పరిచయం ఏర్పడి ఆ పరిచయం వల్ల వాలి సంహరించబడి వాలి స్థానంలోకి సుగ్రీవుడు రాగానే సుగ్రీవుడు రాజైన తర్వాత నాలుగు దిక్కులకి నాలుగు వానర సైన్యాల్ని పంపారు. ఆ వానర సైన్యాల్లో దక్షిణం దిక్కుగా అంగదుడు ఆధ్వర్యంలో వచ్చిన దిక్కులో హనుమంతుడనే నేను ఉన్నాను, నేను సీతని చూశాను అని చెప్పి క్లుప్తంగా రామాయణాన్ని వివరించగానే ఆమె ఉలిక్కి పడి పైకి చూసింది. పైన హనుమంతుడు కనిపించాడు. కోతి కనిపించగానే ఇది నిజమా కళ? కళ అయితే ఇది పీడకల. ఎందుకనంటే కల్లో కోతి కనిపిస్తే పీడకల అని అర్థము బృహస్పతి చెప్పున్నారు కదా.